అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మనం ఈరోజు చేపలు పట్టడానికి అయితే వచ్చామండి. ఇక్కడ మనకి ఒక బ్రదర్ అయితే కనపడ్డాడు. అతను బాగా చేపలు పట్టడంలో ఎక్స్పర్ట్ అంట. అయితే మనోడు చేపలు ఏ విధంగా నేర్చుకున్నాడు, అతని క్వాలిఫికేషన్ ఏంటో మనకు వివరంగా చెప్తాడు. అతను అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. బ్రదర్, మీ పేరేంటి?
లోకేష్ కుమార్.
లోకేష్ కుమార్. ఇట్లాంటి బ్రదర్, మీరు కాల వైపు రండి. బ్రదర్, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
డిగ్రీ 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 అది హాబీ.
ఎంతండి? డిగ్రీ చదివి జాబ్ చేయట్లేదా?
జాబ్ చేయట్లేదు ఇక.
ఎందుకని?
ఎందుకని అంటే ఇంట్రెస్ట్ ఉంది ఇక, చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్.
చిన్నప్పటి నుంచి చేపలు పట్టాలి ఇంట్రెస్ట్,
చిన్నప్పటి నుంచి చేపలు పట్టే ఇంట్రెస్ట్ నాకు.
అందుకని
అందుకని ఓన్గా నేర్చుకున్నా ఇక ఫిషింగ్
ఏంటిది ఫిషింగ్ ఓన్గా నేర్చుకున్నారు.
ఓన్గా నేర్చుకున్నా.
డిగ్రీ అంటే మీరు చదివిన ఏంటిది?
డిగ్రీ డాక్టర్ అంబేద్కర్ అన్న, డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ అది,
ఆహా, అందుట్లో చదివారు. ఎక్కడ బ్రదర్ అది?
హైదరాబాద్.
హైదరాబాదు డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీలో చదివారు మీరు. డాక్టర్ పట్టా తీసుకున్నారు, డిగ్రీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మీరు చేపలు ఏ విధంగా పడుతున్నారు?
చేపలకి ఏ విధంగా అంటే అన్న, పైన గడ్డేస్తాము, గడ్డేసినప్పుడు ఆటోమేటిక్గా పడిపోతాయి చేపలు. ఇక దేంట్లో బుట్టలు పడతాయి.
దేంట్లో ఎలాగ చూపించండి ఒకసారి మాకు, మా సబ్స్క్రైబర్స్కి చూపించాలి, మా ఆడియన్స్కి.
ఏముందన్న ఇగో సింపుల్గా ఉంటాయి కదన్నా, సింపుల్గా ఉంటాయి.
ఏది ఎట్లాగా?
ఈ సింపుల్గా వెళ్తాయి కదా, లోపలికి వెళ్తాయి కదా గేట్లు.
గేటు
గేట్లు లోపలికి వెళ్ళిపోతే కొర ఇక పడిపోతాయి అన్న కొరమలు. ఇక
కొంచెం గట్టిగా చెప్పండి, కింద కూర్చొని.
ఈ కొద్దిగా ఉంటాయి కదా గేట్లు, కొద్దిగా ఉంటాయి కదా, ఈ గేట్లోకి వెళ్ళి కొరమలు వెళ్ళిపోతాయి. లోపలికి వెళ్ళిపోతే ఇంకా గేట్లు బంద్ అయితే ఇంకా బయటికి రావు. ఇక
గేట్లు క్లోజ్ అయిపోతాయి లోపలికి వెళ్ళగానే.
లోపలికి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా గేట్లు క్లోజ్ అయిపోతాయి. ఇక
ఎట్లా క్లోజ్ అవుతాయి ఒకసారి చూపించండి.
ఏమన్నా సింపుల్ అన్న ఇక వెళ్ళిపోతాయి కదన్నా, సింపుల్గా వెళ్ళిపోతే ఆటోమేటిక్ గేట్లు అన్నట్టు ఉంటాయి చూసా, గేట్లు ఇట్లా మొత్తం బంద్ అయిపోతాయి.
అవును, దీని లోపల ఏమన్నా మేత పెడతారా?
ఏం పెట్టమన్నా ఉట్టి గడ్డి తప్పించి బరిగొడ్లు గడ్డి ఏమన్నా మామూలు గడ్డి వేసుకుంటే అయిపోయాయి.
బరిగొడ్లు గడ్డేసేసి పెడతారు.
పెట్టేసి ఇంక వెళ్ళిపోతే ఇంకా లాస్ట్కి పడేటప్పుడు తీసుకుంటే సరిపోయాయి.
ఏమేం చేపలు పడతాయి బ్రదర్ దీంట్లో?
కొరమైన ఒకటే అన్న, కొరమైన కాస్ట్ ఎక్కువ కదా, 500 కదా.
కొరమేను.
బయట ఏముంది, మా దగ్గరకు వచ్చి 300, నా కాడ 300, వాళ్ళ కాడ ఏముంది డూప్లికేట్ వేసుకొని డూప్లికేట్ తెచ్చుకొని అమ్ముకుంటారు కాళ్ళు.
అంతేనా? బ్రదర్, మరి మీకు మ్యారేజ్ అయిందా?
ఏ కాలేదన్నా,
ఇంకా అవ్వలేదు. అంటే ఇప్పుడు మీరు చేపలు ఎన్నాళ్ళ నుంచి పడుతున్నారు?
కట్టి కాడ 240 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు
3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి. డిగ్రీ చదివి అయిపోయి.
ఆడ పెట్టినామన్నా. ఆడ పెడితే ఏం చేసినా అంటే ఆ లోపల పెడితే తీసుకెళ్ళిపోయారు చేపలు మొత్తం, బుట్టలో చేపలు తీసుకెళ్ళిపోయారు. అక్కడ తీసుకెళ్ళిపోయి ఇక్కడ తీసుకెళ్ళిపోయారు.
ఆహాహా.
ఇక మొత్తం తీసుకుపోతారు అని చెప్పి ఇంకా దొంగలు అయిపోయి ఎక్కువైపోయారు కదా అన్న. ఇంకా దొంగలు కూడా ఎక్కువైపోయారు, ఇక దొంగలు కూడా ఎక్కువైపోయారు, బాగా ఎక్కువైపోయారు.
ఓకేనండి. అయితే మీరు ఇంకా ఖాళీ టైంలో చేపలు తప్ప నుంచి ఇంకేమైనా చేస్తారా
ఏ ఖాళీ టైం ఇంకా ఇదే అన్న, ఇదే బిజినెస్ మనకి, ఇదే డబ్బులు ఒక 5-6 వేలు సంపాదించుకుంటాం రోజుకి.
రోజుగా?
అంతకుముందు 5-6 వేలు బాగానే సంపాదించుకున్నా.
ఇంకెందుకు అని చెప్పి ఇది ఓన్గా నేర్చేసుకున్నా ఇక నేను సొంతంగా ఓన్గా.
సొంతంగా. ఇప్పుడు ఇండస్ట్రీ ఏమైనా పెడుతున్నారా దీంట్లో మీరు?
ఏం లేదన్న, ఇంట్రెస్ట్ ఏం లేదు. ఇదే మనకి ఇదే మంచి బాగుంటుంది మనకి సింపుల్గా.
ఇప్పుడు ఎక్కడెక్కడ పడతారు మీరు చేపలు?
ఇక్కడ అన్న, ఇక్కడ కానీ మా ఇంటికాడ గుడి కాడ కానీ అక్కడ కూడా చిన్న కాలువ ఉంది.
కృష్ణానదిలో పడతారా?
కృష్ణానది వేస్ట్ అన్న, కృష్ణానది
అందుట్లో చేపలు ఉండవా ఏంటి?
ఉంటాయి కానీ అంత దూరం ఎందుకన్నా, ఇక్కడే పెట్టుకుంటా సార్ మనకి.
ఆహా, ఇక్కడే పెడతారా?
ఇదే జీవనం విధానం అంటారు చూడు, అట్లా ఇది కూడా అంతే.
ఓకే ఓకే లోకేష్ గారు, మీ పేరు లోకేషా?
లోకేష్ అంతే.
ఓకేనండి, సరేనండి. ఇప్పుడు మనకి ఇంకా ఇందుట్లో కొరమేను తప్పనిచ్చి ఇంక వేరే చేపలు ఏం దొరుకుతాయి?
ఏ గురకలు లేనా, గురకలు ఉండే చాలా గురకలు.
చైనా గురకలు.
అయ్యే చాలా గురకలు అంటే ఇంత ఇంత ఉంటే పాంప్లెట్లు ఉంటాయి. అవి వచ్చి ముక్క 100 రూపాయలు అంటారు, ముక్క పీస్ వచ్చి 100 రూపాయలు.
ఎక్కడా?
ఎక్కడ మార్కెట్లో కాదన్న, చిన్న షాపులు ఉంటాయి కదన్న, ఇట్లా కోట్ షాప్, ఇట్లా షాపులు కాకుండా బండి మీద పెట్టి అమ్ముతారు చూడు, అలాంటి ముక్కలు ఇవే చాలా గురకలు వేసి వాళ్ళు అమ్ముకుంటారు.
అవునవును. ఏది వైన్ షాప్ దగ్గర, బార్ షాపుల దగ్గర?
వైన్ షాప్ కాడ ఉంటాయి కదన్న, తాగుతారు కదా, మందు గిందు తాగుతారుగా, వాళ్ళకి పనికొస్తాయి గురకలు.
అక్కడికి అమ్మేస్తారా?
అక్కడికి అమ్ముకుంటారు, వాళ్ళే అమ్ముకుంటారు. ఏదో 100 కేజీ 150 100కే అమ్ముకుంటారు వాళ్ళు, అంతే.
ఆహా, అట్లాగా.
అట్లా అమ్మేసుకుంటారు. ఇక
ఓకే బ్రదర్, మొత్తానికి మీరైతే డిగ్రీ చదివి అంటే చక్కగా మీరు చేపల బిజినెస్ చేస్తున్నారు. అది కూడా మీరు ఓన్గా ఎక్కడ పడితే అక్కడ పట్టేస్తున్నారు.
ఓన్గా ఎక్కడ అంటే అక్కడ పెట్టుకుంటామన్నా. ఇక జీవనం విధానం అంటారు కదా, సేమ్ ఇది కూడా అట్లనే.
అవునవును. సరే, మన సబ్స్క్రైబర్స్కి ఒకసారి హాయ్ చెప్పి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
హాయ్ హాయ్,
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్, షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా అండి, మన లోకేష్ గారితో అయితే మనం ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకున్నాం, మాట్లాడామండి. ఆయన డిగ్రీ చదివేసి చక్కగా ఇక్కడ మనకి డాక్టర్ పట్టా తీసుకున్నారంట డిగ్రీలో. ఏంటిదండి యూనివర్సిటీ అది?
డాక్టర్ అంబేద్కర్ అన్న.
డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీలో మన ఆయన లోకేష్ గారు డాక్టర్ పట్టా తీసుకొని అట్లాగే డిగ్రీ చదివేసి ఇప్పుడు ఖాళీ టైంలో మనకి ఒక బిజినెస్గా ఏర్పాటు చేసుకుని దీన్ని ఫ్రీగా దొరికే ఎక్కడైనా సరే అందుబాటులో ఉన్న కాలువల్లో కానీ కృష్ణా నదుల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ చేపలు బేవచ్చంగా పట్టేసి ఇవన్నీ అమ్మేసుకుంటున్నాడండి. రోజుకి ఎంత సంపాదిస్తారు?
రోజుకి 5-6 వేలు సంపాదిస్తానా.
అది ఫ్రెండ్స్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనమాట. సొంతంగా బిజినెస్ చేసి సొంతంగా అతనికి అతనే పని సృష్టించుకొని అతను చదువుకున్న తెలివితో టెక్నాలజీతోటి ఈ విధంగా అయితే జీవనం గడిపేస్తున్నాడు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.